Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. మెంతులు, డ్రై మెంతి ఆకులు ఈ రెండింటిలో ఏది మన ఆరోగ్యానికి మంచిదో ఈరోజు తెలుసుకుందాం. మెంతులు అలాగే డ్రై మెంతి అంటే మెంతి ఆకులను డ్రై చేసి నిల్వ చేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో లభ్యమవుతాయి. మెంతుల విషయానికి వస్తే మెంతులు చాలా చిన్న గింజలు, అలాగే పసుపు రంగులో ఉంటాయి. వీటిలో పోషక విలువల విషయానికి వస్తే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియకు సహాయపడి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ప్రోటీన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. Vitamin B6, thiamine, folic acid, riboflavin, niacin వంటి విటమిన్లు, ఐరన్, మెగ్నీషియం, మాంగనీస్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. మెంతులలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడానికి సహాయపడతాయి. మెంతి గింజలలో ఫైబర్ కంటెంట్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం ద్వారా డయాబెటీస్ నిర్వహణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహించి మలబద్ధకం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మెంతులు చాలా బాగా సహాయపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన ఆర్థరైటిస్ వంటి నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తిని పెంచడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. హార్మోన్ల సమతుల్యతకు కూడా చాలా బాగా సహాయపడతాయి. PCOS సమస్యలు ఉన్నప్పుడు మెంతులు చాలా బాగా సహాయపడతాయి. ప్రతిరోజు అర స్పూన్ మోతాదులో మెంతులను తీసుకుంటే సరిపోతుంది. మెంతులను నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే మెంతి పొడిని మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా మెంతుల్లో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. ఇక డ్రై మెంతి, దీనిని kasuri methi అని కూడా అంటారు. మనకు ఫ్రెష్గా దొరికే మెంతి ఆకులు ఉన్నా పర్వాలేదు, లేదంటే కసూరి మెంతి అయినా మనం వాడవచ్చు. ఈ ఆకులలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల బరువు నిర్వహణలో చాలా బాగా సహాయపడతాయి. Vitamin K, vitamin C, vitamin A, folate, iron సమృద్ధిగా ఉంటాయి. ఫైబర్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. ఫ్లావనాయిడ్స్ మరియు ఆల్కలాయిడ్స్ వంటి ప్రయోజనకరమైన ఫైటోన్యూట్రియంట్స్ ఉంటాయి. ఈ మధ్యకాలంలో రక్తహీనత సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. దీనిలో ఐరన్ చాలా సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్యను నివారిస్తుంది. విటమిన్ కే సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఈ ఆకులలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియను ప్రోత్సహించి మలబద్ధకం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడానికి సహాయపడుతుంది. విటమిన్ ఏ, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అలాగే చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ ఆకులను మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో లభ్యమవుతాయి, కొనుక్కోవచ్చు. ఇక ఈ రెండిట్లో ఏది బెటర్ అనే విషయానికి వస్తే మెంతి గింజలను మనం ఒక మసాలా దినుసుగా వాడుతూ ఉంటాము. ఉప్మా అలా వంటలు చేసినప్పుడు వాడుతూ ఉంటాం, కూరల్లో వాడుతూ ఉంటాం. అలాగే మెంతి ఆకులను కూడా మనం వాడుతూ ఉంటాం. మెంతి ఆకులలో గింజల కంటే ఎక్కువ పోషకాలు ఉన్నాయి. కాల్షియం, ఐరన్ వంటి అవసరమైన ఖనిజాలతో పాటు విటమిన్ ఏ, సి, కే కూడా అధిక మొత్తంలో ఉంటాయి. గింజలలో అంటే మెంతులలో ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉన్నప్పటికీ ఈ ఆకులలో మరీ ఎక్కువగా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మెంతులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఒక ఆరోగ్యకరమైన ఎంపిక చెప్పవచ్చు. ఎందుకంటే దీనిలో ఫైబర్ చాలా సమృద్ధిగా ఉంటుంది. అలాగే మెంతి ఆకులలో కూడా తక్కువ క్యాలరీలు, ఎక్కువ విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. సమతుల్య ఆహారం కోసం చాలా అద్భుతమైనది. అయితే మన ఆహారంలో మెంతులను, మెంతి ఆకులను రెండింటినీ చేర్చుకుంటే వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి రెండింటినీ వాడవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.